మేము అధికారంలోకి రాగానే అకౌంట్లలో 2 లక్షల రూపాయలు వేస్తామని చెప్పినారు. 18 నెలలు కావస్తా ఉంది, కనీసం దాని మీద సమీక్ష లేదు. ఆ రోజు కేసీఆర్ గారు గాంధీజీ కలగన్న గ్రామీణ స్వరాజ్యాన్ని స్థాపించాలని ఒక గొప్ప సంకల్పంతో గొర్రెల పంపిణీ పథకం సంబంధించినటువంటి బడ్జెట్ 11,000 కోట్ల రూపాయల ప్రణాళిక రూపొందించింది. ఈ రాష్ట్రంలో మొదటి విడతలో 3,94,000 మంది యాదవ కుర్మ సోదరులకు సుమారు 73,84,000 గొర్రెల యూనిట్లు పంచాలని ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో యాదవ కుర్మ సోదరులకి 5,001 కోటి రూపాయలు ఖర్చు పెట్టి మేము ఇవ్వడం జరిగింది. గొర్రెల పంపిణీ పథకాన్ని కేసీఆర్ గారు ప్రారంభిస్తే ఈ దేశంలోనే మాంసం ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ 1గా నిలిచింది, జీవాల జనాభాలో అగ్రగామిగా నిలిచింది అని రేవంత్ రెడ్డి ఈ గుడ్డి సర్కారుకు ఇవాళ నేను పత్రికా మిత్రుల ద్వారా సూచన చేస్తా ఉన్నా. అదేవిధంగా మేము పాము గరిసో తేలు గరిసో యాదవ కుర్మ సోదరులు చచ్చిపోతే గతంలో కేసీఆర్ నాయకత్వం 1 లక్ష ఎక్స్గ్రేస్ ఇచ్చేవాళ్ళు, ఎక్స్గ్రేసి అతోగతి లేదని చెప్పేసి, అతిగతి లేదని చెప్పేసి, ఒకవేళ చనిపోతే 5,000 రూపాయలు గొర్రెకు, 10,000 రూపాయలు పొట్టేలకు ఇన్సూరెన్స్ వచ్చేది. మాకు జీవన బీమా కల్పించని చెప్పేసి గొర్రెలు ఇవ్వాల. గొర్రెలే గాంధీ భవన్ ముట్టడించినాయి, గొర్రెలే ఇవాళ గాంధీ భవన్ ముట్టడించి గాంధీగిరి చేసినాయి. మమ్మల్ని పట్టించుకొని దయచేసి మా కళ్ళుండి నోరుండి మాట్లాడలేని కబోదుల్లాగా వస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి నాయకత్వం ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ ముందు గాంధీలాగా వ్యవహరించారు. గొర్రెలు గాంధీలాగా వ్యవహరించి అయ్యా మమ్మల్ని కాపాడమని చెప్పేసి వేడుకుంటే నోరుండి మాట్లాడలేని, కళ్ళుండి చూడలేని ఈ కబోదులేని రేవంత్ రెడ్డి సర్కారు గొర్రెలను కూడా డీసీఎంలు అరెస్ట్ చేసింది. ఎక్కడి ప్రజాస్వామ్యం అండి? కామారెడ్డి డిక్లరేషన్ ఎవరితో ప్రవేశపెట్టిర్రు? యాదవ కుర్మ సామాజిక చెందినటువంటి మా ముఖ్యమంత్రి తీసుకొచ్చి డిక్లరేషన్ పెట్టిర్రు. డిక్లరేషన్ పెట్టి ఎవరికి తలగోరు కడుతుర్రు? యాదవ కుర్మ సోదరులకి తలగోరు కడుతుర్రు. ఇవాళ 42% రిజర్వేషన్ ఆగమైపోయినాయి. రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో మీరు గాక యాదవ కుర్మ సోదరులకి మంత్రివర్గంలో స్థానం కల్పించకపోతే, 2 లక్షల యూనిట్లు ఇవ్వకపోతే, అదేవిధంగా గొర్రె జీవాలకు ఇవాళ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించకపోతే స్థానిక సంస్థ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం, కాంగ్రెస్ పార్టీని ఫుట్బాల్ ఆడతామని చెప్పేసి కూడా ఇవాళ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. మీరు మాల మాదిగ సోదరులను చూసి సిగ్గు తెచ్చుకొని చెప్పేసి ఇవాళ అంజన్ కుమార్ యాదవ్ని బీర్లు అయ్యలేను ఇవాళ నేను ఇలా పత్రికా ముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ 2 లక్షల యూనిట్లు ఎందుకు ఇప్పట్లేరు మీరు? మీరు అన్నారు కదా ఎలక్షన్లో ఓట్లు వేయంగానే, ఎందుకు ఇస్తలేరు మీరు? ఎందుకు యాదవ కుటుంబ సోదరులు పట్టించుకుంటలేరు? వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి ఎందుకు మాట్లాడతలేరు? కాబట్టి ఇవాళ బేషరత్గా గాంధీ భవన్ ముట్టడించినటువంటి యాదవ కుటుంబ సోదరుల మీద పెట్టినటువంటి కేసులు ఏమైనా ఉంటే తీసివేయాలి. అదేవిధంగా యాదవ హక్కుల పోరాట సమితి, అదేవిధంగా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చేసిన ఈ ధర్నా ఏదైతే ఉందో డెఫినెట్గా రేపు గ్రామ గ్రామాన మీరు గొర్రెల పంపిణీ యూనిట్ల పట్ల మీరు చేస్తున్న నిర్లక్ష్యం సంబంధించి గ్రామ గ్రామాన మీ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా బొంద పెడతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా.